అన్నమయ్య జిల్లా కోడూరు నియోజకవర్గం పెనగలూరు మండలంలో ప్రభుత్వ భూములు విపరీతంగా అన్యాక్రాంతం అవుతున్నారు. దీనిపైన రెవెన్యూ అధికారులు సరైన చర్య తీసుకోకుండా ఉండేదాని వల్ల పేదలు, దళితులకు సంబంధించినటువంటి భూములు దౌర్జన్యంగా ఉన్నత కులస్తులుగా ఉండేవాళ్ళు లాక్కొని నోరు లేని పేదలకి అన్యాయం చేస్తూ ఉన్నారు. దీనిపైన భారత కమ్యూనిస్ట్ పార్టీ మండల నాయకులు, నియోజకవర్గ నాయకులు అనేక సార్లు రెవెన్యూ వాళ్ళకి తెలియజేసినా కూడా సరిగ్గా పట్టించుకోకుండా ఉదాసీనంగా ఉంటా ఉన్నారు. దానివల్ల భూ కబ్జాదారులు మరింత రెచ్చిపోయి పేదలకు, దళితులకు భూమి లేకుండా చేస్తూ ఉన్నారు. వాళ్ళు వ్యవసాయం చేసుకున్న భూమిని కూడా వాళ్ళకి లేకుండా తరిమి కొడతా ఉన్నారు. ఇది ఎక్కడ అన్యాయమని ప్రశ్నిస్తా ఉన్నాం. నోరు లేని వాళ్ళు దళితుల్ని కాపాడాలన్న ప్రభుత్వము దౌర్జన్యకారుల పక్క నుండి రెవెన్యూ అధికారులని పురమాయించి వాళ్ళకి అనుకూలంగా చేసుకుంటా భూమి లేని పేదలని, దళితుని అన్యాయం చేయడం జరుగుతూ ఉంది. ఉదాహరణకి మన అన్నమయ్య జిల్లా పెనగలూరు మండలంలో మన నల్లపరెడ్డి పంచాయతీలో సర్వే నెంబర్ పదకొండు ముప్పై ఒకటిలో ముప్పై ఎకరాలు ఉంది. ఇది పూర్తిగా ప్రభుత్వ భూమి. దీన్ని కబ్జాకు గురైంది. దీనికి సంబంధించి ఖాతా నెంబర్ మూడు వందల తొంభై తొమ్మిది నుంచి పదకొండు అరవై రెండుగా మార్చి దాన్ని అమ్మడం అనేది జరిగింది. ఎక్కడైనా జరుగుతుందా? ప్రభుత్వ భూమిని ఉదాహరణకు చూడండి, కొనుగోలు డీకేటీ స్థలము కొనుగోలు చేయడం అనేది ఎక్కడైనా జరుగుతుంది? ఇది పక్కాగా చూపిస్తే తహసీల్దార్ గారు మేము భూమిని స్వాధీనం చేసుకున్నాము, మేము బోర్డు పెట్టినాము అంటా ఉన్నారు. కానీ అక్కడ చూస్తే మాత్రం బోర్డు పిరికేసి వాళ్ళు పక్కా గేట్ నాటుకొని ఎవరిని రానికుండా దౌర్జన్యం చేస్తున్నారు. కాబట్టి రెవెన్యూ అధికారులు చెప్పేదేమంటే మీరు చేయడం పై పైకి చేసి వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ వాళ్ళు యథావిధంగా వాళ్ళు దౌర్జన్యంగా వాళ్ళు స్థలాన్ని ఆక్రమించుకోవడం, భూములు ఆక్రమించుకోవడం, గేట్లు పెట్టుకోవడం ఇది జరుగుతూ ఉంది. కాబట్టి మేము చెప్పేది ఏమంటే ఖచ్చితంగా ఈ వారం రోజులు చూస్తాము, రెవెన్యూ వాళ్ళు దాన్ని స్వాధీనం చేసుకుని ప్రభుత్వం చేసుకొని పేదలకు పంచిపెడితే సంతోషం, లేకుండా పోతే భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మేమే ఈ సర్వే నెంబర్లో ఉండే ముప్పై ఎకరాలు ఆక్రమించుకుంటామని, పేదలకు పంచిపెడతామని మేము తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా నలపరెడ్డి పంచాయతీ ముళ్ళవారిపల్లి గ్రామము, ఈ గ్రామంలో చాలా నలభై సంవత్సరాలుగా మన్నం నరసింహ అనే ఆయన ఆయన పొలం పెట్టుకొని వ్యవసాయం చేసుకొని సేద్యం చేసుకున్నట్టు వ్యక్తి. ఆ పక్కన దారి ఉంది, కానీ ఆ దారిని రత్నం అనేటువంటి వాళ్ళు ఆ దారిని కూడా ఆక్రమించేసి వాళ్ళ పొలానికి కూడా పోనీయకుండా ఇది అడ్డుపడుతున్నారు. ఇది దౌర్జన్యం. కాబట్టి దాన్ని కూడా వీళ్ళు స్వాధీనం చేసుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఎక్కడ పడితే అక్కడ వీళ్ళు దౌర్జన్యాలకి నిలయమైపోయింది ఈ పెనగలూరు మండలం అనేది. కాబట్టి రెవెన్యూ వాళ్ళు వెంటనే సీరియస్గా కలెక్టర్ గారు ఈ యొక్క పెనగలూరు మండలానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి చర్య తీసుకొని ప్రత్యేకమైన అధికారులను ఇక్కడ వేసి మొత్తం పెనగలూరు మండలంలో ఎక్కడెక్కడ ఉందో దాని అన్నింటినీ కూడా పరిశీలన చేసి చేయాలి. తర్వాత కొండూరు పంచాయతీ సర్వే నెంబరు పది యాభై ఎనిమిది ఒకటి, పది యాభై ఎనిమిది రెండు, పది యాభై ఎనిమిది మూడు, దీంట్లో ముప్పై ఎకరాల భూమి ఒకరికి పట్టా ఉంది, ముగ్గురికి పట్టాలు ఉంది.
ఈ ముగ్గురు పట్టాలైందని ఒకరు దౌర్జన్యం చేసి వీళ్ళు వచ్చి బీసీలు ఈ పొలాన్ని రెడ్లుగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళు దౌర్జన్యం చేసి తరిమేసి మొత్తం ముప్పై ఎకరాలను ఆక్రమించుకున్నారు. కాబట్టి ఇట్లా తీసుకుంటా లోటుకుంటా పోతా ఉంటే చాలా మంది బాధితులు ఈ రోజు కనపడుతున్నారు పెనగలూరు మండలంలో. కేవలం రెవెన్యూ వాళ్ళ యొక్క ఉదాసీనత వల్ల ఈ విధంగా దౌర్జన్యాలు జరుగుతూ ఉంది. ఎవరికైతే భుజబలం ఉందో, డబ్బులు బలం ఉందో, ఎవరైతే దౌర్జన్యం చేస్తారో వాళ్ళ కింద మొత్తం భూమి అనేది పోతా ఉంది. పేద దళితులు, బీసీలు ఈరోజు అన్యాయం అయిపోతున్నారు, భూములు కోల్పోతా ఉన్నారు. ఎక్కడ లేని విధంగా అన్నమయ్య జిల్లాలో ఈ యొక్క పెనగలూరు మండలంలో జరుగుతూ ఉంది. కలెక్టర్ గారు సీరియస్ గా తీసుకొని ప్రత్యేకమైన అధికారిని వేసి మొత్తం సర్వే నెంబర్లు ఎక్కడెక్కడ ఈ రకంగా జరుగుతూ ఉందో దౌర్జన్యాలు అన్నింటినీ వీళ్ళు పరిశీలన చేసి ఎవరైతే బాధితులుగా ఉన్నారో వాళ్ళు న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తాను. భారత కమ్యూనిస్ట్ పార్టీ అన్నమయ్య జిల్లా కార్యదర్శి పిఎల్ నరసింహ.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, సిపిఐ జిందాబాద్, జిందాబాద్,
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, జిందాబాద్, సిపిఐ జిందాబాద్.